మెహర్ బాబా
జై బాబా.
జై బాబా అండి అందరికీ. Not we but one అనే బుక్ బిల్ లే పేజ్ అని ఆయన రాశారు. దాన్ని ఒక్కటే మనమంతా తెలుగు అనువాదం శ్రీమతి ఎస్ఎస్ లక్ష్మి కాకినాడ లక్ష్మి గారు చేశారండి. దానిలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రేమ మెహర్ బాబా చెప్తున్నారు. కేవలం సంకల్పం మాత్రం చేతనే ప్రేమ జనించదు. తనలోని సంకల్పాన్ని అభ్యాసం చేయడం ద్వారా వ్యక్తి మహా అయితే కర్తవ్య పరాయణవుతాడు. అంతరంగం నుండి ప్రేమ అయత్నపూర్వకంగా పైకి పెళ్ళుబుకాలి. బాహ్యమైన లేక అంతర్గతమైన ఏ రకమైన శక్తికి అది లోబడి ఉండదు, సాధ్యం అవ్వదు. ప్రేమ బలవంతము ఎన్నడూ ఒక్కటిగా సాగవు. కానీ ప్రేమ ఎవరి మీద బలవంతంగా రుద్దబడలేదు. అది ప్రేమ ద్వారానే మేల్కొల్పబడాలి. ప్రేమ దానికదే వ్యాపిస్తుంది. ఎవరికైతే ప్రేమ లేదో వారు ప్రేమ ఉన్న వారి నుండి పొందవచ్చు. నిజమైన ప్రేమ జయించ వీల్లేనిది, ఎదురు లేనిది, ప్రతిఘటించరానిది. ప్రేమను సృష్టించిన ప్రతివారికి దానికది వ్యాపిస్తూ క్రమక్రమంగా ప్రతివారిలో పరివర్తన సాగుతూ మార్పు తీసుకొచ్చేంత వరకు పోతూ ఉంటుంది. ఏదో జస్స వాళ్ళు చెప్తున్నారు నిజమైన సౌందర్యం గురించి. మెహర్ బాబా చాలా కాలం క్రితమే మాకు ఈ కథను చెప్పారు. ఆ కథ ఈ మధ్య కాలంలోనే ఒక యువతి కారణంగా నాకు గుర్తుకు వచ్చింది. ఆమె ఈ ప్రదేశానికి యాత్రకు వచ్చిన బాబా ప్రేమికురాలు. ఆ కథ నాకు గుర్తుకు రావడం ఇలా జరిగింది. ఒకరోజు ఆ యువతి ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. తర్వాత ఒకరోజు ఆమె అంతరంగం బయటకు వ్యక్తం చేసింది. ఆమెకు బాబాకు సంబంధించిన అనేక విషయాలను సేకరించాలనే ప్రేరణ కలిగింది. వాటిని తన జీవితంలో అమలు చేసి జీవించడం ద్వారా ఇతరులకు తాను ప్రేరణ కలిగించడానికి ప్రయత్నించవచ్చు కదా అని చెప్పింది. కానీ ఆమెకు సంశయం కలిగింది. ఆమె ఇలా అంది, ఈరచ్, ఈ అద్భుతమైన బాబా ఆధ్యాత్మిక సంపదను యువకులకు అందించడానికి ప్రయత్నించినప్పుడు ఏదో సంకోచం, బిడియం కలుగుతున్నాయి. ఆమెతో ఏరచ్, ఏమి ఎందుకంత సిగ్గుపడ్డం, ఎందుకలా భావిస్తున్నావు అని అడిగారు. అయినా ఆమె చెప్పడానికి సందేహించడం చూసి ఈరచ్, ఏమైంది నాకు చెప్పు అన్నారు. వారు నాతో కలుపుగోలుగా ఉంటున్నారు, చిక్కులో పెడుతున్నారు, నాతో సన్నిహితంగా మెలుగుతున్నారు, వారంతా నా ప్రేమలో పడుతున్నారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, నేను అందంగా ఉండడమే కారణం అనుకుంటున్నాను అంది.
నేను నీ అందం నీకు అడ్డం రాదు. అంతేకాదు, బాబా కొరకు నీ అందాన్ని సాధారణంగా గొప్ప శక్తిగా వాడుకోవచ్చు అన్నాను. ఓ ఎరెట్స్, నా బాధ నీకు అర్థం కావడం లేదు. నేను యవ్వనంలో ఉన్నాను, వారంతా కూడా విద్యార్థులు. నేను వారికి బాబా గురించి చెప్పినప్పుడు చాలా మంది చాలా మంచి ఆసక్తి కనబరిచారు. బాబా గురించి తెలుసుకోగోరారు. తర్వాత వారంతా నాతో ప్రేమలో పడ్డారు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. అప్పుడు బాబా చాలా కాలం క్రిందట చెప్పిన కథ గుర్తుకు వచ్చింది. అది బస్రాకు చెందిన రబియా అనే గొప్ప సాధువు కథ. ఆ కాలంలో ఆమెను మించిన అందగత్తె ఈ భూప్రపంచంలో లేదని భావించేవారు. ఆమె యవ్వనం, అందం అద్భుతం. ఒకసారి ఏం జరిగిందంటే, ఇరాన్లోని షిరాజ్కు చెందిన ఒక యువకుడు బస్రాకు వచ్చాడు. అనేక ప్రదేశాలు తిరుగుతూ అక్కడ ఉన్న విచిత్రాలు, అందమైన దృశ్యాలు చూస్తూ కొంతకాలం గడిపాడు. అతడు ఒక గొప్ప వ్యాపారవేత్త, అందగాడు, దృఢకాయుడు. వ్యాపారం చేస్తూ అనేక ప్రదేశాలకు వెళ్ళేవాడు. అనేక దేశాలు తిరిగాడు. ఇప్పుడు బస్రా వచ్చాడు. సుందర దృశ్యాలను చూడడం పట్ల ఆసక్తి మెండు. టీ తీసుకుంటూనో భోజనం చేస్తూనో ఎదురుగా ఉన్న వారిని కలుసుకుని వారిని అక్కడ విశేషాల గురించి అడిగి తెలుసుకునేవాడు. బస్రాకు చెందిన వారేనా అని అడిగాడు. అవుననగానే, అయితే ఇక్కడ ప్రసిద్ధ పొందిన ఏవేవి ఉన్నాయి, ప్రత్యేకంగా ఉన్నవి ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు. ఒక వ్యక్తి ఇక్కడ మంచి ఉద్యానవనాలు, అందులో ఫౌంటైన్లు చాలా ఉన్నాయి అనగా, అబ్బే నేను అలాంటి వాటిని చాలా చూశాను, కానీ ఇక్కడ అసాధారణమైన విశేషాలు ఉంటే చెప్పండి అన్నాడు. ఒక వ్యక్తి ఉంది అన్నాడు. ఏమిటది అని అడిగాడు ఆ యువకుడు. ఈ భూమిపై అత్యంత అందమైన యువతి ఉంది అన్నాడు. ఓ అలాగా, అంత అందమైనదా ఆమె అని ఆశ్చర్యపోయాడు అతడు. ఆ యువకుడు అందగాడు, అందం పట్ల సహజంగానే ఆకర్షితుడయ్యాడు. కానీ అతడు ఈ విషయం విని నవ్వి, నేను ఎన్నో దేశాలు తిరిగాను, దేవకన్యల్లాంటి అందగత్తెలను వేలాది మందిని చూశాను. నిజానికి ఇరాన్ దేశంలో ఉన్న అందగత్తెల కంటే మించిన వారెవరూ లేరు అన్నాడు. ఆ వ్యక్తి నాకు తెలిసింది చెప్పాను అన్నాడు. ఆ యువకుడు అందమైన ప్రదేశాలను పర్యటిస్తూ మరికొంతమందిని అడిగారు, పరిసరాలలో చూసేందుకు ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా అని. వారు అక్కడున్న సుందర ప్రదేశాలన్నీ ఏకరువు పెట్టేశారు. అతడు వాటిలో ప్రత్యేకత ఏమైనా ఉందా అని అడగగా, బస్రాలో రబియా కంటే వేరే ప్రత్యేకమైనవి ఏమీ లేవని చెప్పారు. అన్ని అందాలను అధిగమించిన అందం ఆమెది. అందరూ ఆ విషయమే చెప్తున్నారు. ఆశ్చర్యంగానే అడిగారు. వారు నిజంగా అందాన్ని ఆస్వాదించిన వారు, అందం కోసం అర్రులు చాచేవారు. ఆమె అందాన్ని స్వయంగా చూసి తెలుసుకుంటారు అన్నారు. అతడు సరే, అయితే ఎక్కడ ఉంటుంది ఆమె, ఎలా వెళ్ళాలి ఆసక్తిగా అడిగాడు.
ఇంకెక్కడా వ్యభిచారులుండే చోటకు వెడితే చాలు అన్నాడు. ఆ యువకుడు, మా దేశం ఇరాన్లో కూడా ఇటువంటి వారు చాలా మంది ఉన్నారు. అలాంటి మహిళల గురించి మాకు తెలుసు అన్నాడు. ఓ, కానీ ఇక్కడ నువ్వనుకున్నట్లు కాదు, ఇది విభిన్నమైనదన్నాడు ఆ వ్యక్తి. ఆ యువకుడు ఆ దేశంలో చాలా పర్యాటక ప్రదేశాలు చూసి వచ్చాడు. ఇంకా అతడు రబియా గురించి వింటూనే ఉన్నాడు. చాలా మంది చెప్తున్నారు. అలా క్రమంగా తాను చూసిన మిగిలిన పట్టణాల వంటిది కాదు ఈ ఊరు. ఏదో ఒక వింత ఉన్నదనిపిస్తుంది. ఈ ఊర్లో ఒక ప్రత్యేకత ఉంది. అందరూ ఒక అందమైన యువతి గురించి స్వేచ్ఛగా మాట్లాడుకోవడం చాలా అరుదు. మరో విషయం, ఎవరు ఆ అందాన్ని వర్ణించినా ఏమాత్రం ఏహ్యభావం వారి మాటల్లో కనిపించడం లేదు. తుచ్చమైన కోరిక కూడా వారి మాటల్లో లేదు. అదేమిటో తెలుసుకోవాలి. అందరూ వెళ్ళదగిన ప్రదేశం అని అందరూ చెప్తున్నారు. ఏమిటా యువతిలోని అందం యొక్క రహస్యం? ఆమె ఒకతే అందమైన వ్యభిచారి, అందువలననే ఎవరైనా ఆమె వద్దకు వెళ్ళవచ్చు అని కూడా అతనికి ఆ ఊరివాడు గుర్తు చేశారు. కొన్ని రోజులు గడిచాయి. రబియా దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఆ యువకుడు మంచి నడవడిక గలవాడు. వ్యభిచార గృహాలకు వెళ్ళే అలవాటు లేదు. అయినా రబియా దగ్గరకు వెళ్ళడానికి ధైర్యం చేశాడు. తన జీవితంలో అదే తొలిసారి అటువంటి ప్రదేశాలకు వెళ్ళటం. అయినా ఆ ఊరి ప్రజలందరూ చెప్పిన విషయం స్వయంగా పరిశీలించాలనుకున్నాడు. రబియా గురించి విచారించి ఆమె వద్దకు వెళ్ళడానికి సమయం అడిగాడు. ఎవరో అతన్ని ఒకనాటి సాయంత్రం రబియా ఇంటికి తీసుకువెళ్లారు. అక్కడ అతన్ని మేడ మీదకు వెళ్ళమన్నారు. అక్కడ ఒక స్త్రీ ఉంటుందని, ఆమె నిన్ను చూసి చెల్లించవలసిన సొమ్ము చెబుతుందని చెప్పారు. అరే, ఆమె సొమ్ము తీసుకుంటుందా అని అడిగాడు. ఆమె తీసుకోదు, కానీ ఆ స్త్రీ అడుగుతుంది. సొమ్ము లేకపోతే లోపలికి వెళ్ళనివ్వరు అన్నాడు ఒక వ్యక్తి. ఆ యువకుడు, ఓ, నా దగ్గర కావలసినంత ఉంది అనుకొని అలా అతడు నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ మేడ మీదకు చేరుకున్నాడు. అతని మనసంతా ఆమె అందాన్ని గురించి ఆలోచిస్తూ ఆమెతో గడపబోయే సమయాన్ని గురించి కూడా ఆలోచిస్తున్నాడు. అక్కడ అతనికి ఒక స్త్రీ కనిపించి, నీకేం కావాలి, ఈ దేశాన్ని కొత్తగా వచ్చావా అని అడిగింది. ఆ యువకుడు, అవును, నేను ఇరాన్ దేశం నుండి వచ్చాను, నేను రబియాన్ని చూడాలి అన్నాడు. రబియాన్ని చూడడంలో నీ ఉద్దేశం ఏమిటి? ఆమె ఏమైనా జంతు ప్రదర్శనశాలలో జంతువా చూడ్డానికి అని అడిగింది. ఆమె దగ్గరకు వెళ్ళవచ్చా? యువకుడు అడిగాడు. అవును, ఊరికే చూసి వస్తే కుదరదు, ఆమెతో ఉండాలి, దానికి సొమ్ము చెల్లించాలి అంది. అవును, నేను ఆమెతో గడపాలనుకుంటున్నాను, అయితే చాలా ఖర్చు అవుతుందంది. యువకుడు ఎంతైనా పర్వాలేదు అన్నాడు. అతడు సొమ్ము చెల్లించాక అతనికి లోపలికి పంపించమని తలుపులు మూసింది. కానీ అక్కడ అతనికి ఖాళీగా ఉన్న గది కనిపించింది. అక్కడ ఎవరూ ఉన్నట్లు కనిపించలేదు. నెమ్మదిగా మరికొంత లోపలికి వెళ్ళాడు. దాని ప్రక్కనున్న గదిలో ఒక స్త్రీ ప్రార్థన చేసుకుంటూ కనిపించింది. ఒక కార్పెట్ మీద ఆమె మోకాళ్ళ మీద కూర్చుని భగవంతుని ధ్యాసలో నిమగ్నమైంది. ఎంత అందం ఆమెది!
అతను ఎప్పుడూ అంత అందమైన స్త్రీని చూడలేదు. అటువంటి అందగత్తె ఇలాంటి చోట ఎందుకుంది అనుకున్నాడు. అతడు కూర్చొని ఆమె అందాన్ని చూస్తూ తనను తాను మర్చిపోయాడు. అయినా అతనిలో కోరిక రేకెత్తింది. ఆమె ప్రార్థన ముగించుకుని ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆమె అలా భగవంతుని ధ్యానిస్తూ ఒక గంట గడిపింది. క్రమంగా అతనిలో కోరిక తగ్గుముఖం పట్టసాగింది. ఆమె సౌందర్యం పట్ల, అదే సమయంలో ఆమెలోని పవిత్రత పట్ల ఆకర్షితుడయ్యాడు. అలా మరో గంట గడిచింది. ఆమె తన ధ్యానం విరమించి అతని వైపు చూసింది. ఆమె చూపులోని ప్రకాశం అతన్ని ఆశ్చర్యపరిచింది. ఆమె అతన్ని తన ఆలస్యానికి మన్నించమని వేడుకుంది. మిమ్మల్ని ఇంతసేపు వేచి ఉండేలా చేశాను. నేను నా ప్రార్థనలో నిమగ్నమైపోయాను. మీకు ఆకలి వేస్తూ ఉంటుంది అని చెప్పి చప్పట్లు కొట్టింది. ఆమె పరిచారిక వచ్చింది. ఆమెతో వచ్చిన అతిథికి విందు వడ్డించమని చెప్పింది. ఈ రాత్రి అతడు మన అతిథి, మీరేం తీసుకుంటారు, ఎలాంటి మద్యం మీకు ఇష్టం అని అడిగింది. నేను ఇరాన్ దేశం నుండి వచ్చానని చెప్పాడు. అతనిలో ఆలోచనలు ముసరసాగాయి. మంచిదే, ఆమె తన ప్రార్థనలో ఇంకా మునిగిపోలేదు, నాకు మంచి విందు ఇస్తోంది. అంతేకాదు, ప్రజలు చెప్పింది 100% నిజం. ఆమె నిజంగా సౌందర్య రాశి అనుకున్నాడు. అతడు ఆమెతో సంభాషించడం ప్రారంభించాడు. తన హృదయం విప్పి చెప్పాడు. అతడు తన కథంతా చెప్పాడు. ఆమె విన్నది. అలా మాట్లాడుతూ ఆమె వైపు చూస్తూ ఆమె అందాన్ని ఆస్వాదించసాగాడు. ఆమె కూడా అతని సంభాషణల్లో పాల్గొంది. అతని యోగక్షేమాలు అడిగింది. అతని ప్రయాణాలు, అతని వ్యాపారం గురించి అడిగి తెలుసుకుంది. తిరిగి అతనితో, మీరు చాలా ప్రదేశాలు పర్యటించి ఉంటారు, అందమైన ప్రదేశాలు చూసి ఉంటారు, బాసర అంతా మొత్తం చూశారా అని అడిగింది. అతడు, అవును, బాసర అంతా చాలా వరకు పూర్తి చేశాను. నేను వెళ్ళిన ప్రతి చోట మీ అందాన్ని గురించి విన్నాను. అందువల్లనే ఇక్కడకు రావడం జరిగింది. ఆమె చాలా సంతోషం. కానీ ఈ నా అందంలో ఏముంది? అశాశ్వతమైనది మాత్రమే. త్వరలోనే నేను వృద్ధురాలను అవుతాను. శరీరం అంతా ముడతలు పడుతుంది. నీకు నాకు అందరికీ వయసు మీద పడుతుంది. ఆమె నెమ్మదిగా ఆ విషయాన్ని అక్కడి నుండి కొనసాగిస్తూ భగవంతుడు సత్యం, సౌందర్యం మొదలగు విషయాలను చర్చిస్తూ రాత్రంతా గడిపింది. తెల్లవారుతుండగా ఆమె అతని నిజమైన ఆరాధకునిగా మారేంత వరకు తీసుకువెళ్ళింది. బాబా ఇలా చెప్పారు, బ్రాకెట్లో చెప్తున్నారు. బాబా ఇలా చెప్పారు, మార్గంలో అన్ని కష్టాలను అధిగమించే శక్తులలో శ్రేష్టమైనది ప్రేమ. ఇవ్వడమే దానికి తెలుసు. తిరిగి తీసుకునేందుకు బేరమాడే అవసరమే దానికి ఉండదు. ప్రేమ పొందలేనిది లేదు. ప్రేమ చేయలేని త్యాగం అంటూ లేదు. భగవంతుని కావాలి ఏదీ లేదు. భగవంతుని ప్రేమ చేతనే స్వాధీనం చేసుకోవాలి, బంధించాలి. ప్రతి ఒక్క హృదయంలో మార్గం చూపుతూ పలుకుతున్న ప్రేమ యొక్క నిష్కల్మషమైన స్వరాన్ని విశ్వాసపూర్వకంగా అనుసరించే సాధకునికి కావలసిన సద్గుణాలన్నీ వచ్చి చేరతాయి.
ఆ వ్యక్తి ఆ రాత్రి నాకెంత మంచి ప్రవచనం చెప్పావు, ఇప్పుడు నేను నిజమైన అందానికి అర్థాన్ని గ్రహించాను. జీవితంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా అన్వేషించాలి, అదే ఎన్నడూ మాయని శాశ్వత సౌందర్యం. ఆమె అవును, అది అలాగే ఉంటుంది అంది. అతడు అక్కడి నుండి బయలుదేరడానికి లేచాడు. ఆమెతో, నేను నీ బానిసను, ఈ ప్రపంచంలో నీ కొరకు ఏం చెయ్యాలో చెప్పు, ఏదైనా సరే అన్నాడు. ఆమె నాది చిన్న విన్నపం అంది. అతడు ఏమైనా సరే, సంపద కావాలంటే అడుగు, ఏం కోరినా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఆమె నువ్వు చేయగలిగిన అతి చిన్న విషయం ఏమిటది చెప్పు అన్నాడు. ఆమె నువ్వు ఇక్కడ విన్న విషయాలు ఏవి ఎప్పుడు ఎవరికీ చెప్పకూడదు. అలా తెలియకుండానే నా కోసం అందరూ రావాలి. ఈ నా అందం వచ్చేవాడిని వల్ల వేసుకునేందుకే వినియోగిస్తున్నాను. అది వారికి శక్తినిస్తుంది, సరైన అవగాహన కలిగిస్తుంది, జీవితం పట్ల సరైన దృష్టి కలిగేలా చేస్తుంది. ఈ చిన్న ప్రదేశంలో భగవంతుడు నన్ను ఉంచాడు, ఆయన పని చేస్తున్నాను. ఇక్కడకు వచ్చే వారికి నిజమైన అందం గురించి, నిజమైన ప్రేమ గురించి చెప్పడమే భగవంతుని కార్యం. ఈ రాత్రి ఇక్కడ పొందిన నీ అనుభవం గురించి ఎవరికీ చెప్పనని మాట ఇవ్వు అంది. అతడు ఓ ఇదా ఈ నగరం యొక్క రహస్యం, ఈ పట్టణం అంతా నీ సౌందర్యం మీద అదే పనిగా చర్చిస్తున్నాయి, అయినా ఎవ్వరూ నాకు వారి అనుభవం గురించి చెప్పలేదు అన్నాడు. నేను వారి నుండి మాట తీసుకున్నాను. నా ప్రభువు కొరకు నా అందమే నా శక్తిగా వినియోగించాలనుకుంటున్నాను అంది రబియా. బాబా ఇలా అంటారు, ప్రతి బాబా ప్రేమికుడు అందంగా ఉన్నవారు వారి అందాన్ని గొప్ప శక్తిగా వాడి నా వద్దకు మరిన్ని హృదయాలను తీసుకురావాలి. కానీ మీరంతా రబియా వంటి స్థిర నిశ్చయం కలిగి ఉండాలి. ఒక స్త్రీ తాను దృఢంగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు ఏది ఆమెకు కీడు తలపెట్టదు, ఏది కూడా కీడు చెయ్యదు. స్త్రీలు స్థిరంగా ఉండగలరు. యోధులు కూడా వారి ముందు తలలు వంచుతారు. అందువలన స్త్రీమూర్తి వివాహం చేసుకోకపోయినా పురుషులకు గొప్ప సౌఖ్యాన్ని ఇచ్చి వారిని జనన మరణ చక్రం నుండి విముక్తి పొందేందుకు సహాయపడగలదు. ఆమె ఒంటరిగా జీవించవలసి వచ్చినప్పుడు కూడా అనేక మంది పిల్లలకు గొప్ప సౌఖ్యాన్ని ఇవ్వగలదు. అలాగే యువకులకు, వృద్ధులకు వారి ఉన్నతికి తోడ్పడగలదు. ఆమె దృఢచిత్తం కలిగి ఆమెలో దాగి ఉన్న శక్తిని పైకి తెచ్చుకోగలదు. బాబా ఆ తర్వాత చాలా కాలానికి రబియా సద్గురువు బాబాజాన్గా జన్మించింది. ఆమె నాలోని దివ్యత్వాన్ని మేలుకొల్పింది అని చెప్పారు. మళ్ళీ చదువుతా అండి. బాబా ఆ తర్వాత చాలా కాలానికి రబియా సద్గురు బాబాజాన్గా జన్మించింది. ఆమె నాలోని దివ్యత్వాన్ని మేలుకొల్పిందని చెప్పారు. టైం అయిందా? టైం అయినట్టుంది.
అయిపోయింది.
బాబాకి
కరెక్ట్ గా 5 మినిట్స్ కి.
జై బాబా. అవతార్ మెహర్ బాబాకి.
చదువుతారండి, ఆపేస్తారా?
ఒక చిన్నది, ఎంత చిన్నది, అంతకన్నా ఎక్కువ లేదు. మెహర్ బాబా అంటారు, ప్రేమ అంటే ఏమిటి? ఇవ్వడమే గాని ప్రతిఫలం ఆశించనిది. ఈ ప్రేమకు దారితీసేది ఏది? భగవత్ కృప. ఈ కృపను పొందేవారు ఏది కృప చౌకగా దొరికేది కాదు. సేవించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటూ సేవింపబడడానికి సమ్మతించని వారికి లభ్యమవుతుంది. ఈ కృపను పడేయడానికి అనేక ఇతర మార్గాలు ఉన్నాయి. ఒకటి, తన స్వలాభాన్ని పణంగా పెట్టి ఇతరుల సంక్షేమాన్ని కోరుకోవడం ద్వారా. రెండు, పరనిందలకు పరోక్ష నిందలకు పాల్పడకుండా ఉండడం ద్వారా. మూడు, అత్యున్నతమైన సహనాన్ని ప్రదర్శించడం ద్వారా. నాలుగు, చింతించకుండా ఉండడానికి ప్రయత్నించడం ద్వారా. అంటే చాలా వరకు అసాధ్యము కాబట్టి ప్రయత్నించండి అని బ్రాకెట్లో ఉంది. ఐదు, ఇతరులలో మంచిని గురించి మరింత ఆలోచించడం, చెడుని విస్మరించడం ద్వారా ఇంకా కృపకు దారి తీసేది ఏమిటి? పైన సూచించిన వాటిని ఆచరించడమే. క్రీస్తు పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పడంలో అర్థం నీ పొరుగు వారితో ప్రేమలో పడు అని కాదు. సరే, జై బాబా అంటే టైం అయింది కదా, నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇది కంటిన్యూ చేస్తాను. జై బాబా.
జై బాబా, జై బాబా.
నాకు అవకాశం ఇచ్చిన బాబాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, తప్పు లేదని చదివి ఉంటే క్షమించమని బాబాను కోరుతూ, అవతార్ మెహర్ బాబాకి జై.
తప్పులేం లేవండి, చాలా చక్కగా చదివారు అర్థమయ్యేటట్టు. అదేవిధంగా ప్రేమ అనేది ఇవ్వడమే తప్ప కోరదు, అదే ప్రేమలోనే ఉంది త్యాగం అంటూ బాబా చక్కగా ఈ విషయాల్ని తెలియజేశారు. ఆ విషయాల్ని ఏరుచి గారు తెలియజేశారు. ఏరుచి గారు తెలియజేసిన విషయాన్ని మీరు చక్కగా మాకు చదివి వినిపించారు. అదే విధంగా అందం కూడా భౌతికమైన అందం అది శాశ్వతమైనది కాదు, ఎప్పుడో అప్పుడు పోయేదైతే కాదు, అదేమి శాశ్వతంగా ఉండేది కాదు. అలాంటిది కన్నా కూడా భగవంతుని యొక్క ప్రేమ ద్వారా మనం పొందే ఈ సౌందర్యం ఏదైతే ఉందో అది శాశ్వతంగా ఉంటుంది, అదే శాశ్వతము అంటూ ఆవిడ వ్యభిచారి గృహంలో ఉన్నప్పటికీ కూడా దైవ ధ్యానంలో ఉంటూ అందరినీ కూడా చక్కటి సౌందర్యం అంటే ఏమిటి అన్నది ఆవిడ తెలియజేశారు. కాబట్టి ఆ జన్మలో రబియా, ఈ జన్మలో బాబాజాన్గా జన్మించి సద్గురువుని అయ్యి బాబాని కూడా అవతార పురుషుడైన బాబాని ఆ ఈ భౌతిక చైతన్యం నుంచి దివ్య చైతన్యంలోకి మేల్కొల్పారు. జై బాబా అండి. చాలా చక్కటి విషయాల్ని చక్కగా తెలియజేసినందుకు మీకు జై బాబాలు, ధన్యవాదాలు. జై బాబా అండి. ఇప్పుడు హారతి అరుణ్ కుమార్ గారు జై బాబా హారతి పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా అండి.
జై బాబా అవతార్, జై బాబా అవతార్ మెహర్ బాబా की జై. ఆది సచేతన శాంతి నికేతన, ఆది సచేతన శాంతి నికేతన, నమో బ్రహ్మ मेहर प्रभु आरती अपनाओ, मेहर प्रभु आरती अपनाओ, मेहर प्रभु आरती अपनाओ। प्रेम दीप मई दिय जलाओ, निबिड़ अंधेरा मिटता पाओ। प्रेम दीप मई दिए जलाओ, निबिड़ अंधेरा मिटता पाओ। अपना सब कुछ तुम्हें चढ़ाओ, अपना सब कुछ तुम्हें चढ़ाओ, तुम मुझको सरसाओ मेहर प्रभु आरती अपनाओ, मेहर प्रभु आरती अपनाओ। जीवन।